తిరుమలలో శ్రీవారి తొలి దర్శనం ఎవరికి? ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా ఆలయాల్లో సూర్యోదయానికి ముందే పూజారులు శుభ్రంగా నదీ స్నానం చేసి ఆలయ తలుపులు తెరిచి స్వామివారికి నమస్కరించి ఆలయాన్ని తెరుస్తారు. అంటే పూజారులే తొలి దర్శనం చేసుకుంటారు. కానీ తిరుమల శ్రీవారి ఆలయంలో ఏం జరుగుతుంది? శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎలా ఉంటుంది? తిరుమల శ్రీవారి ఆలయ భద్రత వంటి వాటిని పూర్వం నుండి గొల్లలు చూసేవారు. వాళ్లే ఉదయం ఆలయం తెరిచి మళ్ళీ సాయంత్రం మూసివేసేవారు. తిరిగి మళ్ళీ వారే ఆలయాన్ని తెరుస్తారు. ఆ బాధ్యతను నేటికి కూడా వారే నిర్వహిస్తున్నారు. ఎన్నో తరాల నుండి సాంప్రదాయబద్ధంగా ఆ కుటుంబమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందుకే వీరిని సన్నిధి గొల్ల అంటారు. అందరూ బయట నిలబడి ఉండగా గొల్ల సన్నిధి తాళాలతో తలుపులు తెరుస్తారు. అనంతరం బంగారు వాకిలి వద్దకు వెళ్ళి జీయంగార్ స్వాములు, వేద పండితులు ప్రభాత పఠనం మొదలు పెడుతూ ఉండగా సన్నిధి గొల్ల ఆ తలుపులు తెరుస్తారు. దీంతో ఆయనకు శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి దర్శనం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.